Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 10వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు యెషయా ప్రవచన గ్రంథము 35వ అధ్యాయము 4వ వచనము. భయపడక ధైర్యముగా ఉండుడి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట భయపడక ధైర్యముగా ఉండుడి. మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనకి కలవరము, ఆందోళన, భయము కలుగుతూ ఉంటాయి. మన పరిస్థితుల వైపు చూడక ప్రభు వైపు చూస్తూ మనం ధైర్యంగా ఉందాం. దేవుడు మనకు చెప్తున్నాడు, భయపడక ధైర్యంగా ఉండు అని. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏదైనా కానీ, నీ పరిస్థితులు, ఆ పరిస్థితులన్నీ నీకు భయాన్ని కలుగజేస్తున్నా, ఆ పరిస్థితులన్నీ నిన్ను కృంగదీస్తూ ఉన్నా, నీవు ధైర్యంగా ఉండు. దేవుని కృప నీ మీదకి వస్తుంది. దేవుని యొక్క సహాయము నీ దగ్గరికి వస్తుంది. నీ యొక్క భయమును, నీ కలవరమును అంతటినీ కూడా దేవుడు తొలగించి మరలా నీ జీవితంలో దేవుడు ఆనందాన్ని కలుగజేస్తాడు. విశ్వసించు, దేవుడు తన కార్యాలు నీ జీవితంలో ప్రారంభిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Praise Lord.